అటువంటి ఏమైనా ఉంటే మీరు అటువంటి దానికి లోనవ్వకుండా, అటువంటి ఇబ్బందులు పడకుండా మేమే మీకు నెంబర్ ఇస్తాము. మీకు ఏమైనా లోన్లు కావాలన్నా ఎవరన్నా వచ్చి చెప్పినా మాకు కన్సల్ట్ చెయ్యండి అని ఒక బ్యాంక్ వాళ్ళు, State Bank of India, Indian Bank వాళ్ళు వచ్చారు. వాళ్ళకు కూడా అవగాహన తక్కువ అండి. వాళ్ళు ఎక్కడ సంతకాలు పెడుతున్నారు తెలియదు. కేవలం వాళ్ళు 50,000, 70, ఇప్పుడు 50కి లక్ష వరకు పెంచేశారు. 2 లక్షలు కూడా ఒక మహిళా గ్రూప్లో తీసుకునే సందర్భాలు ఉన్నాయి. ఆ డబ్బులు ఖర్చు పెట్టేవారు, ఆ సంఘంలో ఉండేవాళ్ళు కనీసం 10 మంది పెడితే అనుబంధం ఖర్చు పెట్టేవాళ్ళు చిన్న చిన్న అప్పులకి తర్వాత లాభం పెరిగిపోతుంది, ఇబ్బంది పడిపోతున్నారు. అటువంటి కాకుండా గ్రామాల బ్యాంకులు కూడా ముందుకు వచ్చాయి, పోస్ట్ ఆఫీస్ బ్యాంకులు ముందుకు వచ్చాయి. ఇవన్నిటికీ ఇప్పుడు మాట్లాడే సందర్భం కాదు, టైం లేదు కాబట్టి వీటన్నిటికీ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి అవగాహన సభగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి కార్పొరేటర్కి తెలియజేస్తున్నాను ఏంటంటే, ఆ పిల్లలకి వాష్రూమ్ లేదంట, ఇమీడియట్గా ప్రపోజల్ చేస్తారని. అది మళ్ళా ఈ నెలాఖరు కల్లా నాకు అందుకని మీరు చెప్పాలి ఎలాగా వాష్రూము, ఎందుకంటే టీచర్స్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు. పిల్లలు అంటే ఎక్కడన్నా జడమ అయిపోతుంది. ఎంత పెద్ద బిల్డింగ్ అయినా వాష్రూమ్ లేకపోతే ఇబ్బందికరం అవుతుంది. అందుకని వాళ్ళు కోరేది ఏం అడగలేదు, నేను మిషన్లు అడగలేదు, తాళం అడగలేదు, కనీసం వాష్రూమ్ అడిగారు. కాబట్టి తక్షణమే మీరు ఆ ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ ఈ ఆగస్టు 15, 2024కి మాకు గిఫ్ట్ ఇచ్చారనే కార్పొరేటర్ గారికి తెలియజేసుకుంటూ
అందరికీ అభినందనలు బాబు. ఈరోజు మనం జీవిస్తున్నటువంటి మన పుణ్యభూమి భారతదేశం యొక్క 78వ స్వతంత్ర సందర్భంగా శ్రీరామ సంక్షేమ సంఘం, దుర్గాదేవి మహిళా సంఘం వారు నిర్వహించినట్టు జెండా వందనం ఈ కార్యకర్తలందరికీ ముందుగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుసు. ఇది ఎలా ఉంటే మూర్తిరాజు గారు చక్కటి సందేశాన్ని ఇచ్చారు, చక్కటి సహాయక చర్య తీసుకున్నారు. బ్యాంకుల ద్వారా తేడాలు వస్తాయి, లెక్కలు ఏమైనా వస్తాయి, మోసపోతున్నారు. దాన్ని తన బాధ్యత వహించి తన సంఘంలో అప్పటికే పేరు పెట్టుకున్నారు. 20-25 ఏళ్ల క్రితం జాలారికుల సంక్షేమ సంఘం ఆ మంచి పని చేస్తున్నందుకు మీ అందరి తరఫున అభినందనలు చెప్తానని చెప్పారు. Taking due interest of pure జాలరీ, జాలరీల కోసం ఇంత శ్రద్ధ తీసుకుంటారు తీసుకోలేదని, కానీ ఇది మాత్రం చాలా పెద్ద శ్రద్ధ. లక్షలాది రూపాయలు ఫ్రాడ్ జరిగింది అంటే దానికి అడ్డుపడుతున్నాడు. అడ్డుపడి నేను క్లారిటీ ఇస్తానని చెప్పినందుకు తనను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలానే విద్యాదానం ఎంత గొప్పదనడానికి పిల్లలు ఒకనాడు నాకు నేను కాదు 1968 ఒకరోజు ఇదిగో నా విద్యార్థిని బయటమ్మ కనబడుతుంది, చిన్న పిల్ల, ఎంఆర్ఓ ఆఫీస్ సర్టిఫికేట్ కోసం వెళ్ళామండి. సార్ మా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ వస్తే కానీ మా జాలర్.
పోనీ.
పెద్ద మాస్టర్ కూర్చోండి అన్నారంటే మాత్రం కాదండి, వాడి చేసిన సేవలు బాబు మీరు ఎవరో మీరు ఎంఆర్ఓగా తెలుసు, తహసీల్దార్, mandal of revenue officer office long అంతే తప్ప నాకు మీ గురించి చెప్తాను మాస్టర్ కూర్చోండి అని చెప్పి 68లో 6వ క్లాస్ వరకు మీ దగ్గర చదువుకున్నాను మాస్టారు. నేను ట్రైన్ దొరకపేటలో పుట్టాను. ఇవాళ ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నానంటే ఆ పెద్దమ్మవారి గుడి దగ్గర అని చెప్పడం మన అమ్మవార్లకి మన జాతికి ఎంతో ఆనందదాయకం. అక్కడ చదువుకొని అప్పుడు సిబ్బందిని పిలిచి మ్యాథ్స్ గారు ఎప్పుడు వచ్చినా సర్టిఫికెట్లు వేగం వేగం ఇచ్చేయండి, ఆయన ఇబ్బంది పెట్టండి, ఆ టైంకి నేను లేకపోవచ్చు, సెలవు పెట్టచ్చు, అంటే నాకు నేను చెప్పుకున్నది అనుకుంటే నేనేం చేయలేను. అంటే మానవ సేవ ఎంత ఉపయోగపడుతుంది. అలా 70, 80, 100 సర్టిఫికెట్లు ఆయన ద్వారా వచ్చాయి పెట్టిన వారంలోనే. అంచేత సేవ ఎక్కడికి పోదు. ప్రతి మనిషి పరోపకారం చేస్తాం, పరహితము కన్నా పరమార్థమేదయా అంతే. స్వార్థం విడిచిపెట్టి సేవ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆనందదాయకం, ఆయురారోగ్యాలు ఉంటాయని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
సైలెంట్ జనగణమన వచ్చు కదా. 1 2 3.
1 2 3. జన గణ మన అధినాయకం జయ భారత భాగ్య విధాత పంజాబ్ సింధ గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ గంగా ఉచ్చల జల తరంగా ఆశింజాయేం సమాయేం జయ జయ దాత గణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఒక మాట సైలెంట్ ఉండండి. మాస్టర్ ఇది ప్రారంభించక ముందు ఫ్లాగ్ హోస్టింగ్ అయిన తర్వాత వందే మాతరం అంతా పాటించారు. ఎంత స్లో పాట జనగణమన ఎలా ప్రిపేర్ అంటే స్కూల్ పెట్టేటప్పుడు భయంతో వస్తారనమాట. ఇది దెంగేసిన టైం అనమాట.
బాబు జ్ఞాపకం చేశారు కాబట్టి మధ్యలో నవ్వుకోవాలి. రే బాబు ఆగాల. చిన్నప్పుడు పిల్లలు అన్నారు కాబట్టి ఇప్పుడు జ్ఞాపం చేసి నవ్వుతూ కూడా జీవించాలి. చిన్నప్పుడు బడికి తిట్టినప్పుడు బాబు ఇతర నేను అందరూ చెప్పినప్పుడు బాబు పులిబాబు బడికా అంటే పరిగెట్టేవాడు. జ్ఞాపం చేస్తాం.
చాలా మంది
అందుకే రాజకీయ నాయకుడు మాట్లాడండి, అందుకే రాజకీయ నాయకుడు అయ్యాడు.
అలాగే మన బాబు
చదువుకుంటూ లాయర్ అవును, అదే
మీ ఆశీస్సులు ఉంటే ఏదైనా మినిస్టర్ అయిపోతాం.
అయ్యా వీడు
చదువుకుంటూ లాయర్ అవును, చదవకే రాజకీయ నాయకుడు అయ్యాడు.
అలాగే బాబు అమ్మ మన చెన్నాగర బాబు చెన్నాగర జానకి కూడా మనకు కావాల్సిన
చాక్లెట్లు పంచండి.
జనగణమన ఎవరు రాశారు?
పిల్లలు జనగణమన ఎవరు రాశారమ్మా? ఏమి? రవీంద్రనాథ్ ఠాగూర్. జనగణమన జాతీయ గీతం ఎవరు రాశారు? రవీంద్రనాథ్ ఠాగూర్. అదే ఎలా ఆలోచించారు?
అందరు లైన్ కొండ ఇస్తారు అందరికి చాక్లెట్స్.
మాస్టర్కి ఇచ్చండి బాబు. రాయ్ బాబా దా. అయ్యప్ప వెరీ గుడ్, బాగా చదువుకోండి.
చూసుకో.
అయ్యప్ప ఇలా ఎలాగొచ్చు అయ్యప్ప చెప్పేసి మీకే.